నెల్లూరు సిటీ నియోజకవర్గం 6వ డివిజన్ పప్పుల వీధిలో మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి, నారాయణ చెల్లెళ్ళు ఆదిలక్ష్మి, కామాక్షి ఎన్నికల ప్రచారం. ఏ ఇంటికెళ్ళినా ఆప్యాయంగా సొంత తోబుట్టులాగా చూస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా నారాయణ సారికి ఓటు చేస్తామని మాకన్నా ముందు వాళ్ళే చెప్తున్నారు అని అంటున్నారు రమాదేవి.
వీళ్ళు ఓటు ఖచ్చితంగా ఉన్న పింఛన్ ఎగదొక్కారు. అందువల్ల వాళ్ళ కడుపులో మంటగా ఉంది. మీకు మట్టు.
Madam madam. Camera వెనక్కి కొద్దిగా, ఫ్రేమ్లోకి వస్తుంది కొద్ది కెమెరా వెనక్కి.
ఉన్నట్లు ఏదైనా చేసా.
మేడం నమస్తే, మా నాన్నగారు.
వచ్చిల్లా? ఉండండి మేడం, మేడం, మేడం.
మేడం మేడం, వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళిపోండి, అవతలకి వెళ్ళిపోండి మేడం.
Okay madam.
Sai
కాదు, సునీల్.
సునీల్ ఎవరు? సాయి అని చెప్పారు.
సాయి మేడం. తమ్ముడు.
చెప్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పొంగూరు నారాయణ గారి సతీమణి రమా మేడం గారు 6వ డివిజన్లోని 183వ బూత్కి ప్రచారం నిమిత్తం వచ్చారు. ఇక్కడ ఒక వైశ్య కాంప్లెక్స్, వాసవి కాంప్లెక్స్ ఉంది. ఇక్కడ ఈ వాసవి కాంప్లెక్స్లోకి ప్రతి ఒక్కరూ కూడా పోయినసారి మీకే వేసాము, ఈసారి కూడా మీకే వేస్తాము, అభివృద్ధి చేసింది నారాయణ గారేను. ఈ రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఎదురుగా ఉన్న పార్కు కూడా ఆ రోజుల్లో నారాయణ గారు ఏర్పాటు చేసింది. ఇక్కడ శివాలయం కూడా సారే ఏర్పాటు చేయడంలో చాలా ముఖ్య పాత్ర పోషించారు అప్పుడు. అలాగే ఇప్పుడు పరిస్థితులు రాష్ట్రం అంధకారంలో ఉంది. ప్రతి ఒక్కరూ కోరుకునేది చేంజ్. ఆ చేంజ్ అనేది తెలుగుదేశమే చేయగలదు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే అభివృద్ధి నాయకుడు మనకి పొంగూరు నారాయణ గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ మనకి నెల్లూరు జిల్లాలో పోటీ చేస్తున్నారంటే మనకి మన అదృష్టంగా భావించాలా. ఎందుకంటే తినేవాళ్ళు కాదు ఇద్దరు, జేబు లేదు ఖర్చు పెట్టేవాళ్ళు. ఏదో ఒకటి గడ్డ మీద పుట్టిన దానికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక చేయాలా, వర్క్ చేయాలా, మనమంటూ ఏదైనా చూపించాలా. మమ్మల్ని ఆశీర్వదించారు, మేము వాళ్ళకి ఏం చేయాలో చేస్తామనే ఉద్దేశంతో వారు ముందుకొచ్చారు. వారిద్దరిని సైకిల్ గుర్తుకేసి ప్రతి ఒక్కరూ గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈ కాంప్లెక్స్ పేరేంటి?
కాంప్లెక్స్ బాలాజీ.
బాలాజీ అవెన్యూ.
కాంప్లెక్స్ అన్న బాలాజీ.
బాలాజీ
నమస్కారం అండి. ఈరోజు 6వ డివిజన్లో వాసవి బాలాజీ ఎవెన్యూ ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని కోరటం జరిగింది.
బాలాజీ.
ఒక్కటే మాట, అమ్మ మాకు ఇక్కడ మొత్తం ఈ ఎవెన్యూలో 150 ఓట్లు ఉన్నాయి, పక్కనే ఉన్నారన్న. అసలు మీరు అడగనవసరమే లేదు, ఈ 150 ఓట్లు ఖచ్చితంగా మీకే వేస్తాము, మాకే వేసుకుంటాము. బోత్ ఎమ్మెల్యే అండ్ ఎంపీ రెండు తెలుగుదేశం సైకిల్కే వేసుకుంటామమ్మా. మీరు మా ఇంటికి ఆడబడుచుగా వస్తున్నారు, మా ఇంటి ఆడబడుచుగా మేము ఇన్వైట్ చేయాలనుకొని పిలిచాము ఇక్కడికి, మా దానికి కూడా రావాలి కదా అని చెప్పి, అంతేగాని వేరేది కాదు. తప్పకుండా ఈ 150 మేము ఖచ్చితంగా తెలుగుదేశంకే వేసుకుంటాము, మా సార్నే మేము గెలిపించుకుంటామని చెప్పి చాలా ఇంట్లోని వ్యక్తికి భరోసా ఇస్తున్నట్టుగా ఇచ్చి పంపించారు. నీకెందుకమ్మా మేమున్నాము, సార్ని గెలిపించుకుంటాము అని చెప్పి భరోసాతో పంపించారు. ఇది ఎంతో ఆనందదాయకమైన విషయము. ఇదే సందర్భంగా ఇక్కడ ఈ కాంప్లెక్స్ ఎదురుగానే పార్క్ ఉంది. ఈ పార్కుని చేసిందే నారాయణ గారు. అంతకుముందు చెత్త చెత్తగా ఉండింది. నారాయణ గారి హయాంలోనే ఎదురుగా మేము కాంప్లెక్స్లో నుంచి బయటకు వస్తేనే అది మాకు కళ్ళకి ఇంత చక్కగా చుట్టూ నడుచుకునే విధంగా ఈ పార్కుని ఇక్కడ చేసిందే నారాయణ గారు. రోడ్లు వేయించారు. ఇవన్నీ మేము ఎలా మర్చిపోతాం? వీటన్నిటి కోసము మాకు ఇంటి ముందుకి రాగానే, ఇంట్లోంచి బయటకు రాగానే రోడ్డు, మా కాంప్లెక్స్లోంచి బయటకు రాగానే పార్కు, తర్వాత అటు దండం పెట్టుకోవడానికి గుడికి వెళ్ళాలంటే శివాలయం, అన్నీ ఏది చూసినా ఇంట్లోంచి బయటకు వచ్చినా, మా కాంప్లెక్స్లోంచి బయటకు వచ్చినా, లేకుండా అంటే అటు పార్కులోకి అడుగు పెట్టినా, లేకుండా అంటే అటు గుడికి వెళ్ళి దండం పెట్టుకున్న శివాలయం డెవలప్మెంట్ కానీ ప్రతి దాంట్లో మేము ఒక రోజు యొక్క దినచర్యలో ఎక్కడెక్కడికైతే వెళ్తున్నామో ప్రతి దాంట్లో నారాయణ గారు చేసిన పనులు రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఆ విధంగా మాకు ప్రతి పూట గుర్తొస్తారు ఆయన. అటువంటి వ్యక్తికి మేము ఓటేసుకుంటామని చెప్పి చాలా ఖచ్చితంగా చెప్పి వాళ్ళ ఆశీర్వాదాలంతా ఇచ్చి పంపించారు. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఆశీర్వదిస్తున్నారు. వారందరి యొక్క నమ్మకానికి, వారి యొక్క అభిమానానికి సర్వదా కృతజ్ఞులమై ఉంటామండి తప్పకుండా. అదే రకంగా ఇప్పుడు ఇంకా తక్కువ రోజుల్లోకి వచ్చేసింది. ఈ సమయంలో మనం చూసినట్టయితే ఎమ్మెల్యేగా బ్యాలెట్ పేపర్లో 3వ నెంబర్ అండి నారాయణ గారి పేరు, సైకిల్ గుర్తు పొంగూరు నారాయణ గారు 3వ నెంబర్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఎంపీ బ్యాలెట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది 2వ నెంబర్లో కనిపిస్తుందండి. అందరూ గమనించగలరు. Thank you.
అందరికీ నమస్కారములండి. నారాయణ సారు 2014లో ఎమ్మెల్యే మినిస్టర్గా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సారు చెప్పకుండానే చేశారు. ఇప్పుడు అభివృద్ధి పనుల్లో కొన్ని చెప్పాలంటే రోడ్ల నిర్మాణము, పార్కు నిర్మాణము, డ్రైనేజ్ కాలువలు ఇవన్నీ చేశారు. అధిక శాతంలో రుణాలు ఇచ్చారు షెడ్యూల్ కులాల వారికి. ఇప్పుడు నారాయణ యొక్క విజన్ ఏంటంటే ఒక మోడల్ సిటీ మన భారతదేశంలో నా నెల్లూరు నగరాన్ని చేయాలని ఆకాంక్షించేవారు. చిన్నప్పటి నుంచి నాకు తెలిసినంత వరకు నారాయణ చాలా కష్టపడేవాళ్ళు, కష్టపడితేనే ఫలితం అనేవాళ్ళు. మన నెల్లూరు ప్రజలకు మంచి చేయాలనే ఆకాంక్షతో ఉండేవారు. అందుకని మీరందరూ నారాయణ సార్ని ఎమ్మెల్యేగా గెలిపించి ఓటు వేయండి. ధన్యవాదాలు.
నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్న పొంగూరు నారాయణ గారి చెల్లెల్ని. ఈరోజు మేము బాలాజీ కాంప్లెక్స్లో కుటుంబ సభ్యులతో మిగతా మరియు అందరితో కలిసి ప్రచారం చేయటం జరుగుతుంది. మేము ఇంటి గడప గడపకి వెళ్ళి మేము మా అన్నగారికి ఓటేయండి అని అడుగుతున్నప్పుడు వాళ్ళే మేము మీ నారాయణ గారికే వేస్తామమ్మా, మాకు చాలా అభివృద్ధి జరిగింది, 2014 నుంచి 19 వరకు మా ఓటు నారాయణ గారికే అని మాకు గట్టి భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. 2014కి ముందు ఎంతో మంది నాయకులు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మన నెల్లూరు పట్టణానికి వచ్చారు. కానీ ఏ ఒక్కరు నారాయణ గారు అభివృద్ధి చేసినట్టు నెల్లూరు పట్టణాన్ని ఇంతవరకు ఏ ఒక్కరూ చేయలేదు. మీ నారాయణ గారి చెల్లెలుగా నేను అభ్యర్థిస్తున్నాను, మీ పవిత్రమైన ఓటును నారాయణ గారికి వేసి 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ గారికి కూడా మీ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి. అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటేనే అభివృద్ధి అని ప్రతి ఒక్కరూ అంటున్నారు. Thank you.